ఒక మనిషి పనికి మనం పెట్టుకున్నాం, ఉదయం 9 గంటలకు రావాలమ్మా, సాయంత్రం నువ్వు 8-9 గంటలకల్లా వెళ్ళిపోవచ్చు అని చెప్పి ఒకసారి చెప్పాం, 2 సార్లు చెప్పాం ఉదాహరణకి. ఆ 2 సార్లు చెప్పిన తరువాత కూడా ఆ మనిషి గనక ఆ పనిని సక్రమంగా చేయకపోతే, 2 సార్లు చెప్పాను కదా నీకా ఉండాలి కదా కనీసం నీకు అని చెప్పి ఓనరు యజమాని ఆ పనివాడి మీద సీరియస్ అయిపోతాడు. ఎందుకని 2 సార్లు చెప్పాను, అప్పటికే మళ్ళీ నువ్వు మర్చిపోతావేమో అని 2 సార్లు గుర్తు చేశా, నువ్వు అయినా కూడా తాతీగా 10ంటికి వచ్చి తాయితీగా 10:30కి సర్దితే అలాగే ఆ షాప్ అని కోపపడతాడు. 1కి 2 సార్లు చెప్పే యజమాని మాట వినకపోతే పనివాడి మీద యజమాని కోపం వస్తుంది కదా. మరి రోజుకి 5 సార్లు హయ్య అల సలా, ధార్మిక గురువులు హయ్యా అనే పదం గురించి ఏం చెప్తున్నారంటే, ఇక దానికంటే వేరే పదం లేదు, బలంగా త్వరగా పదండి అంటారు, త్వరపడండి, ఇంక దానికంటే వేరే పదం లేదు. హయ్య అల సలా, రండి నమాజ్ వైపు. ఈ నమాజ్ వైపు రండి అని చెప్పి అల్లాహ్ తబారక్ తఆలా ఒక్కసారి చెప్పించట్లా, 10 సార్లు హయ్య అల సలా, హయ్య అల సలా ప్రతి అజాన్లో 2 సార్లు, 5 అజాన్లు, 10 సార్లు. 10 సార్లు చెప్పిన ఒక మనిషి అల్లా మాట వింటలేదంటే, 10 సార్లు పిలిచినా అల్లా యొక్క గృహానికి ఒక మనిషి రావట్లేదంటే అతన్ని మూర్ఖుడు అనుకోవాలా, గర్విష్ఠ అనుకోవాలా, నువ్వేంటి పిలిస్తే నేను వచ్చేదా అని మున్నరకంగా జవాబు ఇచ్చేటువంటి వ్యక్తి అనుకోవాలా? అయ్య బాబా అన్నీ కాదండి మేము అంటే మనం నోటితో చెప్పట్లేదండి, బాబులాగా, దానికంటే బాబులాగా ఆచరించి చూపిస్తున్నాం మనం. 3-4 సార్లు పిలిస్తే పలకపోతే కోపం వచ్చి మాట్లాడుతూ మానేస్తాం భయ్ మనం. 3-4 సార్లు పిలిస్తే ఎవరైనా మనల్ని పలకలేదనుకోండి, పొగరు ఎక్కువైపోయింది అడిగి, ఉసే घमंड बढ़ गया जी, 3-4 बार बुलाए तो भी उन्होंने परसों सुन को नहीं सुने सर के चल गए, उन्हें गुस्सा आ जाता है हजरत को, अंदर से కోపం వచ్చేస్తుంది, ఇరిటేషన్ వచ్చేస్తుంది. మనకే మన వాళ్ళని మనం 3-4 సార్లు పిలిస్తే పలకలేదని కోపం వచ్చేస్తే 10 సార్లు హయ్య అల సలా, హయ్య అల సలా, రండి నమాజ్ వైపు, రండి నమాజ్ వైపు, హయ్య అలల్ ఫలా, హయ్య అలల్ ఫలా, రండి సాఫల్యం వైపు రండి, మళ్ళీ ఇదో 10 సార్లు.
అర్థం కావట్లా మనకి, అర్థం కావట్లా. ఎగ్జామ్ హాల్లో వెళ్ళాలి, ధన ధన పట పట దమ దమ. ఎందుకని? ఆ ఎగ్జామ్ పోయిందంటే నా లైఫ్ పోద్ది సార్, ఆ జాబ్ పోయిందంటే నా జీవితం నాశనం అయిపోయినట్టే సార్, ఇంకా బతకడు, చచ్చిపోతాడు. మరి అల్లా తబారక్ ఇది ఒకటే మార్గం పెట్టాడు కదా మనిషికి, ఆ జాబే కదా. జాబు చేయడం తప్పంట్లా, చదవడం తప్పంట్లా, అలాగైతే నా పిల్లలు నేను చదివించను. దానికి ఉన్న వాల్యూ కనీసం ఎందుకు ఇవ్వట్లేదు? నిన్ను పుట్టించినోడు పిలుస్తుంటే 10 సార్లు పిలుస్తున్నాడు కదా, హయ్యాల స్వల హయ్యాల స్వల, రండి నమాజ్ వైపు, రండి నమాజ్ వైపు, హయ్యాలల్ ఫల హయ్యాలల్ ఫల, రండి సాఫల్యం వైపు, రండి సాఫల్యం వైపు. ఇది అర్థం కావట్లా, ఇది అర్థం కావట్లా సోదరులారా, పెద్దలారా. అందుకే ధార్మిక పండితులు ధార్మిక గ్రంథాల్లో ఏం రాశారంటే, ఎవరైతే ఏ కారణం లేకుండా నమాజ్ విడిచిపెడతాడో ఆ వ్యక్తి తీర్పు దినం రోజున కారూన్, ఫిరౌన్, నమ్రూద్, షద్దాద్ ఇలాంటి దుర్మార్గులతో లేపబడతాడు. పేరుకు ముస్లిమే, అబ్బే పేరులో మళ్ళీ తేడా ఉండదండి. Mohammed MD Mushtaq Ahmed, MD Afroz Ahmed, MD Ghulam. మాషాల్లా, మంచిగా ముందు ఎండి వస్తుంది, తర్వాత పేరు వస్తుంది, తర్వాత ఖాన్ వస్తుంది, తర్వాత పఠాన్ వస్తుంది. పేర్లో ముస్లిమే కానీ ఆచరణలో ముస్లిం లేడు. సోదరులారా, పెద్దలారా, అల్లాకే నబీ అలైహిస్సలాతు వస్సలాం ఒక్క మాటలో చెప్పేశారండి, మన్ తరక సలాహ్, ఎవరైతే నమాజుని తిరస్కరించారో, నమాజు విడిచిపెట్టారో, ఫఖద కఫర్, అతడు సత్య తిరస్కారానికి పాల్పడ్డాడు, సత్య తిరస్కారికి అయిపోయాడు అన్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. ఒక్క నమాజ్కి అలాగంటే ఎన్ని నమాజులు వదిలేస్తున్నాం? కొద్దిమంది మస్జిద్ బాత్రూమ్ వాడుకుంటారండి. మీరు చూసారో లేదో, కొన్ని సిటీల్లో మస్జిద్లు బయట దుకాణాలు ఉంటాయి, షాపులు. ఆ షాపుల్లోనే ఉంటారు, బాత్రూమ్ వాడుకుంటారు, మస్జిద్ని వాడుకుంటారు, నమాజ్కి రావడానికి కాళ్ళు అడిపోతాయి, కాళ్ళు పడిపోతాయి. అబ్బే మస్జిద్ వెనకాతలే అజాన్ శబ్దం వినపడుతూ ఉంటుంది, గురువు గారు కాళ్ళు మాత్రం మస్జిద్ వైపు రావు.
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, మనలో చాలామంది అల్లా దయ వల్ల ఉమ్రా ప్రయాణం చేయడానికి సిద్ధమవుతారు, అంటే తయారవుతారు. కానీ తెలిసిన వాళ్ళు లేరని, తెలుగులో చెప్పేవాళ్ళు లేరని, లేదా మాకు దగ్గరుండి ఎవరు ఉమ్రా చేయించే వాళ్ళు ఉండరు అని చెప్పి భయపడుతూ ఉంటారు. అందుకే మన Telugu Islam YouTube channel తరపున ముఫ్తీ ముదస్సిర్ గారు అల్లా దయ వల్ల 2025వ సంవత్సరం ఆగస్టు మొదటి వారంలో ఒక గ్రూపును తీసుకుని ఉమ్రాకి బయలుదేరుతున్నారు.
మీలో ఎవరైనా ముఫ్తీ ముదస్సిర్ గారితో ఉమ్రాలో ప్రయాణం చేయాలి అనుకుంటే ముఫ్తీ సాబ్ నెంబర్ 8332932972కి కాంటాక్ట్ చేయండి. ఈ ఉమ్రాలో ముఫ్తీ సాబే మీతో స్వయంగా ఉండి ఉమ్రా చేయిస్తారు. అదేవిధంగా అక్కడ ముఖ్యమైన ప్రదేశాలను చూపించి తెలుగులో వివరిస్తారు. ఇన్షా అల్లాహ్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.